హాయ్ గైస్, ఈ వీడియోలో మనమైతే types of JavaScript and JAVA లో JavaScriptలోని keywords గురించి చూద్దాము. ఫస్ట్ టైప్స్ చూద్దాము. Internal JavaScript and external JavaScript, మనకు టూ టైప్స్ అయితే ఉంటాయి JavaScriptలోన. అవి ఎలాగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ మనకి JavaScript code ఇంటర్నల్గా రాయాలి అంటే స్క్రిప్ట్ అనే ట్యాగ్ని యూజ్ చేస్తాం అనమాట. ఇది కూడా బాడీ ట్యాగ్లో యూజ్ చేయాలి. అది కూడా మనకి ఏదైనా కంటెంట్ ఉందనుకోండి, for example welcome to JavaScript or DevPath tutorials tutorials ఇలా ఉంది కదా. సో దీన్ని అయితే రన్ చేద్దాం. ఫస్ట్ బ్రౌజర్లో రన్ చేసిన తర్వాత అవుట్పుట్లో అయితే చూద్దాం. సారీ, మనం ఇందాకైతే చూసాం రైట్, ఇలా వచ్చింది కదా. సో ఇప్పుడు మనకి స్క్రిప్ట్ ట్యాగ్లోనూ మనం JavaScript code అనేది రాయాలి. JavaScript code అనేది మనకి వెబ్ పేజ్లో కనిపించదు, గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. JavaScript code అనేది వెబ్ పేజ్లోన కనిపించదు. సో ఇక్కడ రాసాం కదా, ఇది అనేది మనకి JavaScript ఇలా ప్రింట్ చేస్తున్నట్లు, ప్రింట్ స్టేట్మెంట్ లాగా. సో ఇదైతే స్క్రిప్ట్ ట్యాగ్లో రాసేదంతా JavaScript code అనమాట. ఇది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి ఇవి, ఎందుకు ఇలా రాసాను అనేది కూడా. సో మనకి ఇది కనిపించదు, కాకపోతే మనం JavaScript కోడ్ని కన్సోల్లో చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ అనేది హండ్రెడ్ కదా, హండ్రెడ్ అసైన్ చేసాము. కన్సోల్ డాట్ లాగ్ అంటే మనకి కన్సోల్లో ప్రింట్ అవుతుంది అనమాట. ఇదే కన్సోల్. మీరు ఇది ఇన్స్పెక్ట్ చేయాలి. మీరు ఎలాగా రైట్ క్లిక్ ఇచ్చి మౌస్ మీద లాస్ట్లో ఇన్స్పెక్ట్ అన్న చేయొచ్చు, లేదంటే షార్ట్ కట్ వచ్చేసి కంట్రోల్ షిఫ్ట్ I ఇలా చేసినా వస్తుంది. ఇక్కడ నేను ఎక్స్ అనే వాల్యూ ప్రింట్ చేశాను కాబట్టి ఎక్స్ వాల్యూ ప్రింట్ అయింది. సో ఇలా JavaScript inter JavaScript కూడా ఇంటర్నల్గా రాస్తాం. అదే ఎక్స్టర్నల్గా అంటే మనం దానికోసం ఒక JavaScript ఎక్స్టెన్షన్ని క్రియేట్ చేసుకోవాలి. దానికోసం మనము దానికి ఏదో టైటిల్ ఇచ్చి జేఎస్ అనే ఎక్స్టెన్షన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని దీనికి లింక్ చేసుకోవాలి కదా. సో ఇది ఇంటర్నల్ JavaScript కాబట్టి మనకి స్క్రిప్ట్ అనే ట్యాగ్కే ఇందులోని ఎస్ఆర్సి అనే అట్రిబ్యూట్ ఉంటుందన్నమాట. ఎస్ఆర్సి అట్రిబ్యూట్ ఏంటంటే మనకి JavaScript ఫైల్ని లింక్ చేసుకోవడానికి అన్నట్టు. మనం ఇందులోనే JavaScript కోడ్ని ఇక్కడ రాసాం కదా, ఇది కమెంట్ చేసే బదులు దీన్ని కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేద్దాం. సో ఇప్పుడు చెక్ చేద్దాం ఇది వర్క్ అవుతుందా లేదా అనేది. Control shift I, so work అవుతుంది. సో ఇది ప్రింట్ అయింది. లేదు ఇది ఇది నేను ఏదైనా మీకు డౌట్గా ఉందంటే ఇది కమెంట్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు కనిపించట్లేదు కదా. సో అంటే ఈ ఎక్స్టర్నల్ కూడా వర్క్ అవుతుందని అర్థం. ఇలా టూ టైప్స్ ఉన్నాయి మనకి. మనం మోస్ట్లీ ఎక్స్టర్నలే యూజ్ చేస్తాం అనమాట. ఎందుకంటే కోడ్ అంతా ఇదే హెచ్టిఎంఎల్లో రాస్తే కాంప్లెక్స్గా అనిపిస్తుంది, అంత క్లియర్గా కూడా అనిపించదు మనకి. సో అందుకని మనం ఎక్స్టర్నల్ JavaScript ఫైల్ని యూజ్ చేస్తాము.
సో దానికోసం అయితే మనం ఎక్స్టర్నల్గా ఇలా తీసుకోవాల్సి ఉంటుంది ఫైల్ని. నెక్స్ట్ మనం టైప్స్ ఆఫ్ javascript చూసాం కదా. సో నెక్స్ట్ javascriptలోని keywords గురించి చూద్దాం. ఇందులోనే మనకి త్రీ టైప్స్ ఆఫ్ keywords ఉంటాయి అన్నమాట. ఇవే మనకి వేరియబుల్స్ అనుకోవచ్చు. లైక్ వేరియబుల్స్ కాదు, మనకి JAVAలో చూసుకుంటే ఇంట్, లాంగ్, షార్ట్, బైట్ ఇలా ప్రిమిటివ్ డేటా టైప్స్ ఉన్నాయి కదా, అలాగే ఇవి కూడా డేటా టైప్స్ అనుకోవచ్చు. కాకపోతే keywords అని మెన్షన్ చేస్తాం javascriptలో. సో ఇందులో మనకు మూడు ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి var, var let const. Const అంటే ఇక్కడ కాన్స్టాంట్. ఇక్కడ మనకి వచ్చేసి ఈ let and const introduced in two thousand fifteen E S six version. మీరు లాస్ట్ వీడియోలో చెప్పాను ఈఎస్ సిక్స్ అనేది స్టాండర్డ్ వర్షన్, అది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చింది. సో అప్పుడు ఇంట్రడ్యూస్ చేశారనమాట let const అనేది. అంతకుముందు మనకి javascriptకి అంత డిమాండ్ ఉండేది కాదు, ఇప్పుడు చాలా డిమాండ్ ఉందన్నమాట. ఇప్పుడు దీంతో పాటు మనకి టైప్ స్క్రిప్ట్ అనేది కూడా వచ్చేసింది నెక్స్ట్, అది కూడా బాగా డిమాండ్లో ఉన్న కోర్సులు అనమాట ప్రజెంట్. సో ఫస్ట్ వార్ అంటే ఏంటో చూద్దాం. వేర్, వేర్లో ఉన్న declaration, initialization and reinitialization కూడా పాసిబుల్ అనమాట. అంటే ఎలాగంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వేరియబుల్ని వేర్ అని కీవర్డ్ తోటి డిక్లేర్ చేశారు. For example x is equals to ten అనుకోండి. సో వేర్ అని ఎక్స్ టెన్ డిక్లేర్ చేసాం కదా, దీన్ని ఇనిషియలైజేషన్ అంటారు అనమాట. ఇక్కడ ఉంది చూడండి, ఫస్ట్ ఇదింత డిక్లరేషన్ అవుతుంది, వేర్ ఎక్స్ అనేది ఇదింత డిక్లరేషన్, ఈ టెన్ అసైన్ చేస్తున్నాం కాబట్టి ఇనిషియలైజేషన్ అంటారు. నెక్స్ట్ ఇనిషియలైజేషన్ అయిపోయిన తర్వాత మనకి రీఇనిషియలైజేషన్ కూడా పాసిబుల్. అంటే ఫస్ట్ ఇక్కడ మీకు కన్సోల్ లాగ్లో ప్రింట్ చేయాలి. మీకు షార్ట్ కట్ ఏంటంటే కన్సోల్ డాట్ లాగ్ అనేది సిఎల్జీ కొట్టి ఎంటర్ క్లిక్ చేయగానే కన్సోల్ డాట్ లాగ్ అనేది ఇలా వస్తుంది. అందులో ఉన్నది రిమూవ్ చేసి మనకి ఏదైతే ప్రింట్ చేయాలనుకుంటున్నామో దాన్ని లోపల ఇస్తే దాని వాల్యూ అనేది ప్రింట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వాల్యూ ఎక్స్కి ట్వంటీ అనేది అదే రీఅసైన్ చేస్తున్నాం. మళ్ళీ మనం దీన్ని కూడా ప్రింట్ చేస్తున్నాం. తెలుసు కదా మనం ఇక్కడ కన్సోల్లో మాత్రమే చూడగలం అనేది. ఇప్పుడు ఇక్కడ చూద్దాము, కంట్రోల్ are. So ఇక్కడ వచ్చింది కదా. ఫస్ట్ ఏంటంటే మనకి ఫస్ట్ వచ్చేసి ఇదింత డిక్లరేషన్ చేసి తర్వాత వాల్యూని అసైన్ చేసి ఆ వాల్యూని ప్రింట్ చేసాం. మళ్ళీ రీ రీ మళ్ళీ రీఅసైన్మెంట్ అనేది చేసాం చూడండి ఇక్కడ వాల్యూ అనేది. సో ఈ వేర్ కీవర్డ్లో ఇలా టూ టైమ్స్ పాసిబుల్ అవుతుంది అనమాట రీఇనిషియలైజేషన్ కూడా. అండ్ రీడిక్లరేషన్ ఆల్సో పాసిబుల్ అనమాట. అంటే అదే నేమ్ తోటి మనము మళ్ళీ ఇంకో ఇంకో వేరియబుల్ని కూడా డిక్లేర్ చేసుకోవచ్చు. For example var x is equals to two hundred. So ఇలాగా మనకి ఎర్రర్ అయితే ఏం రాదు, కాకపోతే అది ఓవర్లాప్ అయిపోతుంది. ఓవర్లాప్ అని కాదు కానీ ఫస్ట్ది ఫస్ట్ వరకు యూజ్ అవుతుంది, సెకండ్ది ఎక్కడి నుంచి అయితే కంటిన్యూషన్ ఉంటుందో అక్కడ నుంచి ఎక్స్ వాల్యూ అనేది అప్డేట్ అయిపోయి వా- వాడుకున్నట్లు అవుతుంది. సో ఇది పాసిబుల్ అవుతుంది. సో ఇలా ఉండడం వల్ల మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే ఎన్నిసార్లు డిక్లేర్ చేసుకున్నా కూడా అది ఏది డిక్లేర్ చేస్తున్నామో ఏది యూటిలైజ్ చేసుకుంటున్నామో చాలా లైన్స్ కోడ్లోనూ అర్థం కాదనమాట. అందుకని మనకి let constant two కీవర్డ్స్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎక్మా స్క్రిప్ట్ సిక్స్ వర్షన్లో ఇంట్రడ్యూస్ చేసినారు. ఇందులోనే మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఒక నంబర్ని డిక్లేర్ చేసుకోవచ్చు. మళ్ళీ లెట్లోనూ మనకి ఏంటంటే మెయిన్ డిఫరెన్స్ వేర్కి లెట్కి డిఫరెన్స్ ఏంటంటే we can't redeclare a variable using let keyword. ఇక్కడ మనం రీడిక్లేర్ చేసాం కదా వేర్ వేర్ అని టూ టైమ్స్, ఇది లెట్ ఇచ్చామనుకోండి ఇప్పుడు మనం దీన్ని రీడిక్లేర్ చేయలేము. సో ఇక్కడ అప్పుడు మనకి ఎర్రర్ చూపిస్తుంది చూడండి. సో ఇలాగా అదే ఈ లెట్ లేకుండా అయితే రీఇనిషియలైజేషన్ పాసిబుల్ అనమాట. రీఇనిషియలైజేషన్ అవుతుంది కానీ రీడిక్లరేషన్ అనేది పాసిబుల్ కాదు. సో అలాగనమాట ఈ వేర్కి లెట్కి డిఫరెన్స్. అదే మనకి ఇంకో కీవర్డ్ ఉంటుంది కాన్స్టెంట్. కాన్స్టెంట్ ఏంటంటే మనం కాన్స్టెంట్ వాల్యూస్ని యూజ్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటాం. I mean constant వాల్యూస్ని స్టోర్ చేసుకుని యూజ్ చేసుకోవడానికి. అంటే ఏంటంటే డిక్లరేషన్ కానీ ఇనిషియలైజేషన్ కానీ ఒకటేసారి జరగాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఇది కాన్స్టెంట్ డిక్లేర్ చేసుకున్నాం అనుకోండి, ఇది కాన్స్ట్. మళ్ళీ మనం ఇక్కడ రీ ఇనిషియలైజ్ చేసాం కదా ఎక్స్కి, కానీ అది మనకి ఏమవుతుందంటే ఇలా ఎర్రర్ వస్తుంది, అసైన్మెంట్ కన్స్ట్రక్టర్ వేరియబుల్ అని. అంటే రీఇనిషియలైజేషన్ not possible, గుర్తుపెట్టుకోండి కాన్స్ట్లోన. అదే కాకుండా మనకి లెట్లోన వేర్లోన మనకి ఇలాగా ఒకటే లైన్లోన డిక్లేర్ చేసి ఇనిషియలైజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ కాన్స్టాంట్ మాత్రం ఇలా ఒకటే లైన్లోన ఇలాగే చేయాలి, లేదంటే ఇందాక ఎర్రర్ చూపించింది కదా అలా చూపిస్తుంది. సో అదే లెట్కి కాన్స్ట్కి డిఫరెన్స్ వచ్చేసి default value of variable is undefined అనమాట. ఈ అన్డిఫైన్డ్, నల్ ఇవన్నీ మనం డేటా టైప్స్లో చూద్దాము. That's it for the video. Thank you for watching. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి అడగండి. దయచేసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye now.